నమస్తే, welcome to aadhan. నమస్తే నాగార్జున గారు.
నమస్తే కిషోర్ గారు.
నాగార్జున గారు, ప్రస్తుతం ఢిల్లీలో జరుగుతున్న రాజకీయం గురించే చర్చ ఎంత. ఇప్పుడు తాజాగా ఎన్డీఏ సమావేశంలో అంటే ఆయన లాంఛనంగా ప్రధానమంత్రిని ఎన్నుకునేటటువంటి కార్యక్రమం కూడా పూర్తయిపోయింది. chandrababu నాయుడే ప్రపోజ్ చేశాడు తెలుగుదేశం పార్టీ నుంచి.
ప్రపోజ్ చేశారు
ఖచ్చితంగా తెలుగు వాళ్ళందరికీ గర్వకారణం. ఆయన ఎప్పుడూ చెప్తుంటాడు ఢిల్లీలో చక్రం తిప్పాం, ప్రధానమంత్రులు నిర్ణయించామని చెప్పేసి. బహుశా ఇది కూడా ఆకవ కిందకు వస్తాం. సో ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వచ్చినటువంటి విజయం తర్వాత ఇక ఢిల్లీలో జరిగేటటువంటి పరిణామాలు, ఎన్ని మంత్రి పదవులు ఇస్తారు, డైరెక్ట్ క్యాబినెట్ ఎన్ని ఇస్తారు, సహాయ మంత్రులు ఎన్ని ఇస్తారు, స్పీకర్ పదవి తెలుగుదేశం ఆలోచిస్తోంది ఇస్తారా లేదా, వీటన్నిటి గురించి పెద్ద అయితే పెద్ద ఎత్తున చర్చ అయితే జరుగుతోంది. సో మీ అభిప్రాయం ఏంటి? ఢిల్లీలో జరుగుతున్న రాజకీయం ఇప్పుడు దేనికి సంకేతం? మీ అంచనా, అనాలిసిస్ ప్రకారం ఎన్ని మంత్రి పదవులు వచ్చే అవకాశం ఉంది?
కిషోర్ గారు. ముందుగా ఇంతటి అద్భుత విజయం ఎవరూ ఊహించలేదు. కొంతమంది ఊహించారు విజయం, మంచి విజయం అనుకున్నాం, కానీ సునామీ లాంటి విజయం అనేటువంటిది చాలా రోజులైంది చరిత్ర చూసి. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పటికీ కూడా దాన్ని మించి అన్నట్టుగా వచ్చింది. అయితే మనకు బోనస్గా కలిసి వచ్చింది ఏంటంటే, నేషనల్ సర్వేలన్నీ కూడా ఏకకంఠంతో ఎన్డీఏకి ఢిల్లీ మా జాతీయ స్థాయిలో మూడు వందల యాభై పై సీట్లే కానీ తక్కువ రావని అందరూ ఇచ్చారు. దాదాపు నాలుగు వందలు కూడా నాలుగు వందలు ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు.
నాలుగు వందల సీట్లు ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు.
అయితే ఎంత తక్కువలో తక్కువ వేసుకున్నా కానీ మూడు వందల యాభై మూడు వందల నలభై వస్తాయి అనుకున్నటువంటి తరుణంలో ఎవరు ఊహించినటువంటి విధంగా కేవలం రెండు వందల నలభై సీట్లకే bjpని, రెండు వందల తొంభై మూడు సీట్లకి ఎన్డీఏని పరిమితం చేశారు.
పరిమితం అయిపోయింది.
ఎంత విచిత్రమైన పరిణితితో కూడుకున్నటువంటి జడ్జిమెంట్ ఇచ్చారు మీరు చూడండి. అంటే వితౌట్ నితీష్ కుమార్, వితౌట్ తెలుగుదేశం అక్కడ ప్రభుత్వం అనేది ఏర్పడే అవకాశం లేకుండా నెక్ టు నెక్ అన్నట్టుగా పెట్టేటప్పటికి మరొకసారి chandrababu
లేదు. Nitish Kumar, chandrababu Naidu, Janasena ఈ ముగ్గురు సీట్లతోనే మ్యాజిక్ ఫిగర్ దాటుతుంది.
Janasena మ్యాజిక్ ఫిగర్ దాటుతున్నారు వాళ్ళు. సో దాంతో ఏమైందంటే, ఇంతకుముందు chandrababu నాయుడు గారు చక్రం తిప్పారంట, ప్రధానమంత్రుల్ని నిర్ణయించారంట, రాష్ట్రపతులు నిర్ణయించారంట అనేటువంటిది ఇరవై పాతిక సంవత్సరాల క్రితం చరిత్ర.
అవును.
ఇప్పుడు వచ్చినటువంటి యంగ్ జనరేషన్కి అదంతా ఏమోలే, అందులో ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళు దాన్ని ఎగతాళిగా చెప్పేవాళ్ళు, చక్రం తిప్పామన్నారు, అదన్నారు, ఇది ఎటకారంగా మాట్లాడేవాళ్ళు. మరొకసారి అది రియాలిటీకి రావటం, ఇవాళ chandrababu నాయుడు గారు ఓవర్ నైట్లో ఎంత శక్తివంతుడిగా జనానికి కనపడుతున్నాడు అంటే, మీరు విచిత్రంగా ఇవాళ హెరిటేజ్ షేర్ ఫిఫ్టీ పర్సెంట్ పెరిగింది, మీరు గమనించారో లేదు.
అవును, వాస్తవం.
అలాగే కేసీపీ
ఎన్నికలు అయిపోయిన దగ్గర నుంచో ఎన్నికల ముందు నుంచో పెరుగుతుంది క్రమంగా.
పెరుగుతోంది క్రమంగా. వచ్చిన తర్వాత సడన్గా చూస్తే ఇప్పటికి ఫిఫ్టీ పర్సెంట్ ఇది అంటే జీవితకాలంలో వాళ్ళు తెచ్చుకున్న దానికి నాలుగు రోజుల్లో ఫిఫ్టీ పర్సెంట్ పెరిగినట్టుగా కనపడుతుందంటే that is the credibility of Chandrababu Naidu garu.
అవును.
Chandrababu Naidu garu ఎంతటి కీలక పాత్ర పోషించబోతున్నారు అనేటువంటిది మనకు కనపడుతుంది. తర్వాత చరిత్రలో కూడా వెనక కూడా మనం చూస్తే చాలామంది కూటమికి సహకరించిన వాళ్ళు, మద్దతు తెలియజేసిన వాళ్ళు ఉంటారు. కానీ వాళ్ళ స్వప్రయోజనాల కోసం ప్రతిసారి బెదిరించడం, మీరు ఇది చేస్తేనే మేము ఉంటాం, లేకపోతే మద్దతు ఉపసంహరించుకుంటాం అనే పార్టీలు చాలా కనపడతాయి మనకి చరిత్రలో. ఉదాహరణకి జయలలిత గారు ఒక్క ఓటు దీంతో వాజ్పేయి గారి గవర్నమెంట్ పడిపోయింది అప్పుడు, మీకు గుర్తుంటే.
అవును.
సో ఇలా బెదిరించే పార్టీలు ఉంటాయి కానీ నమ్మకమైనటువంటి మిత్రుడు దొరకటం అనేటువంటిది చాలా కష్టం. కానీ గతంలో ఎప్పుడు తీసుకున్నా కానీ తెలుగుదేశం అనేటువంటిది bjp కి నమ్మకమైనటువంటి మిత్రుడు. అంతకుముందు కానివ్వండి, వాజ్పేయి గారు ఉన్నటువంటి ఐదు సంవత్సరాల్లో బయట నుంచి మద్దతు ఇస్తూనే వాళ్ళకి కావాల్సినటువంటి నిధులు ఆంధ్రప్రదేశ్కి కావాల్సినవి తెచ్చుకున్నారే కానీ ఏ రోజున వాళ్ళని బెదిరించడం కానీ మిమ్మల్ని పడేస్తాం అనేటువంటి మాట, అది chandrababu నాయుడు గారి మెచ్యూరిటీ లెవెల్స్. సుస్థిరమైనటువంటి ప్రభుత్వాన్ని అక్కడ పెట్టాలి, మనకు కావాల్సినటువంటిది మనం సాధించుకోవాలి. నరేగా నిధులు నిధుల్లో ఆంధ్రప్రదేశ్ తెచ్చుకున్న నిధులు ఎవరు తెచ్చుకోరు.
అవును, వాస్తవం.
సో అలాగే ఎక్కడ అవకాశం ఉందో రాష్ట్ర అభివృద్ధికి దాన్ని ఎలా ఉపయోగించుకోవాలి అనేటువంటిది ఇది చేశారు. ఎలక్షన్ ముందు రెండు నెలలు మూడు నెలల కింద సినారియో ఏంటంటే, మోడీ గారు అపాయింట్మెంట్ రిజెక్ట్ చేశారంట chandrababu నాయుడు గారికి, అమిత్ షా గారు రిజెక్ట్ చేశారంట, ఇలాంటి వార్తలు అనేక విన్నాం. ఆ స్థాయి వ్యక్తి కూడా అవసరాన్ని బట్టి తలంచుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఎందుకంటే రాష్ట్రంలో ముందు అధికారంలోకి రావాలి, ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేయాలి. సో భగవంతుడి దయవల్ల ఆ కళ వారిని నెరవేరి మొన్న ఢిల్లీ వెళ్ళినప్పుడు ఎలాంటి రిసెప్షనో మనం చూసాం. ఇవాళ పార్లమెంట్లో ఉన్నటువంటి ఆ సెంట్రల్ హాల్లో ఇవాళ జరుగుతున్న సమావేశంలో ఆయన దక్కుతున్నటువంటి గౌరవం చూస్తున్నాం.
అవును.
ఇది ఒక chandrababu నాయుడు గారికి దక్కినటువంటి గౌరవంగా మనం చూడకూడదు. ఎందుకంటే విఘ్నతతో ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున నూట అరవై నాలుగు సీట్లు ఆయనకి ఇచ్చారు కాబట్టి, ఇరవై పదిహేడు సీట్లు పదహారు సీట్లు ఇచ్చారు కాబట్టి పార్లమెంటు ఇవాళ ఆ స్థాయిలో ఆయన నిలబడటానికి అవకాశం
ఎస్. ఇప్పుడు మంత్రివర్గ కూర్పుకు సంబంధించి వస్తున్నటువంటి మాటలను బట్టి, వస్తున్న కామెంట్స్ బట్టి, నేషనల్ ఛానల్స్ కానివ్వండి, లోకల్ ఛానల్స్ కానివ్వండి, వస్తున్న బ్రేకింగ్ న్యూస్ని బట్టి మీకేం అర్థమవుతుంది?
ఉంది.
ఇప్పుడు స్పీకర్ పదవి తీసుకుంటారని చెప్పేసి ఒక స్పెక్యులేషన్ అయితే మొదటి నుంచి ఉంది.
అవునండి, స్పీకర్ పదవి అని, నాలుగు మంత్రి పదవులని, ఇదని
బట్ దాన్ని తీసుకోగలిగేటటువంటి సీనియర్ అక్కడ ఎవరు లేరు, మనకి ఎవరు లేరు.
ఆ స్థాయి వ్యక్తులు కూడా మనకు ఎవరు కనబడట్లేదు.
రామ్మోహన్ నాయుడు రెండు సార్లు గెలిచి ఇప్పుడు మూడోసారి గెలిచాడు.
అంత
సో రామ్మోహన్ నాయుడు లాంటి యువకుడిని పట్టుకొని స్పీకర్గా పెట్టడం అనేది కరెక్ట్ కాదు, అసాధ్యం కూడాను.
అసాధ్యం అయ్యేది కాదు.
ఎంతో భవిష్యత్తు ఉంది అతనికి.
అదేనండి, ఉన్నారు, ఉండటానికి వేంపల్లి ప్రభాకర్ రెడ్డి కూర్పు అంటే ఒకటేనండి, నా నాకున్నటువంటి అవగాహనలో ఏంటంటే అక్కడ ఉన్నటువంటి కేంద్ర మంత్రి పదవులు నాకు అది కావాలి ఇది కావాలనే దాని మీద బాబు గారు ఎక్కువ ఫోకస్ పెట్టకుండా అక్కడ ఇచ్చిపుచ్చుకునే ధోరణిలోనే ఉండి, ఇప్పుడు వినిపిస్తున్న దాని ప్రకారంగా ఒక క్యాబినెట్ పదవి, రెండు ఉప మంత్రి పదవులు ఇస్తారనేటువంటి స్టేట్ మినిస్ట్రీస్ ఇస్తారంటున్నారు, సహాయ మంత్రులుగా ఇచ్చేస్తారంటున్నారు.
సో ఈ ఈ నేపథ్యంలోనే అంటే ఈ ఈ కూర్పు ఎలా ఉంటుందంటారు? సహాయ మంత్రులు
అంతవరకు తీసుకుని స్పీకర్ అనేది ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళ చేతిలోనే పెట్టుకోవడానికి ట్రై చేస్తారు, ఎందుకంటే అది కీలకమైనటువంటి పదవి కాబట్టి.
ఖచ్చితంగా. రెండు వందల నలభై స్థానాలు వచ్చినటువంటి bjp స్పీకర్ని వేరే వాళ్ళకి ఇచ్చే పరిస్థితి ఇప్పుడు లేదు.
అవును, ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. ఏదో విమానయాన శాఖ అంతకుముందు అశోక్ గజపతిరాజు గారికి ఇచ్చినట్లే అట్లాంటి రెండు మూడు శాఖలు ఏవో ఇస్తారనేటువంటిది ఉంటుంది. కానీ ఇక్కడ మనం గమనించాల్సినటువంటి కీలకమైన విషయం ఒకటి ఉంది కిషోర్ గారు. ఎవరైతే chandrababu నాయుడు గారికి వ్యతిరేక వర్గం మేధావుల ముసుగులో ఉండి అడుగడుగునా chandrababu నాయుడు గారు ఓడిపోవాలని కోరుకున్నారో వాళ్ళందరూ గత మూడు రోజులుగా ఒక కొత్త పల్లవి అందుకున్నారు. మీరు గమనించే ఉంటారు.
అవును.
ఏంటది? ఇప్పుడు శాసించే స్థాయికి chandrababu నాయుడు గారు వచ్చారు కాబట్టి స్పెషల్ స్టేటస్ మెడలోంచైనా సరే తీసుకురావాలి, వైజాగ్ స్టీల్ ప్లాంట్ నాపాలి, ఇలాంటివన్నీ. అది స్పెషల్ స్టేటస్ అనేటువంటిది ముగిసిపోయిన అధ్యాయం అని చెప్పేసి మళ్ళీ వాళ్ళు చేస్తే వాళ్ళ క్రెడిబిలిటీ దెబ్బతింటుంది. దానికి chandrababu నాయుడు గారి ఆలోచన విధానం ఏంటంటే ఆ పేరు అనేది లేకుండా దానికి సమానమైనటువంటి ఏదో ఒకటి ఆయన తెచ్చుకుంటాడు. కానీ వీళ్ళు ఏంటంటే ఆ ట్రాప్లో వేసి ఆయన్ని ఫిక్స్ చేయడానికి ఇలాంటి విశ్లేషణలన్నీ ఇస్తూ ముందు వీళ్ళే ఎజెండా ఫిక్స్ చేసేస్తున్నారు. ఇది కనుక లేదనుకోండి, chandrababu నాయుడు గారికి మెడలు వంచేటువంటి అవకాశం వచ్చినా కూడా వంచకుండా తీసుకురాకుండా ఆంధ్ర రాష్ట్రానికి అన్యాయం చేస్తున్నారు అనేటువంటి ఒక నెరేటివ్ని ఇప్పటి నుంచే బిల్డ్ చేసుకోవడానికి. కానీ మొన్న ఆనం వెంకటరమణారెడ్డి గారు ఒక డిబేట్లో వచ్చారు నాతో. వచ్చినప్పుడు నేను ఆయన్ని కూడా అదే వార్న్ చేశాను, సార్ ఇదిగో ఈ ట్రాప్ వేయబోతున్నారు మీకు వాళ్ళు, దాంట్లో పడి మళ్ళీ మాకు స్పెషల్ స్టేటసే కావాలని పట్టుబట్టి లేనిపోని పొరపొచ్చాలు తెచ్చుకోకండి, దానికి సరిసమానమైందో అంతకంటే ఎక్కువ వేరే రూపంలో పేరు మార్పు అయినా సరే మీరు తెచ్చుకోండి అంటే మేము కూడా అదే అవేర్నెస్లో ఉన్నామండి, మాకు తెలుసు అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. సో వీళ్ళు వేసే ఎత్తులన్నీ వేస్తూ ఉంటారు. కానీ chandrababu నాయుడు గారు మెచ్యూర్డ్ పర్సన్ కాబట్టి, అనుభవజ్ఞుడు కాబట్టి రాష్ట్రానికి ఏది కావాలో ఎంతవరకు వాళ్ళని ఒప్పించి తెచ్చుకోవాలో తెచ్చుకోవచ్చు. ఇప్పుడు మనం కోయిలేషన్లో ఉన్నప్పుడు మెడల్ వంచడం ఏంటండి? You are a part of that government, you have to convince the head of the government. వాళ్ళ దగ్గర నుంచి వీలైన కాడికి నిధులు తెచ్చుకోవచ్చు. తర్వాత bjp లో ఉన్నటువంటి మంత్రులు కూడా నాకు తెలిసి seventy to eighty percent ministers అప్పుడున్న వాళ్ళు, ఇప్పుడు రాబోయే వాళ్ళు కూడా chandrababu నాయుడు గారి అభిమానులే. పీయూష్ గోయల్ దగ్గర నుంచి గడ్కరీ దగ్గర నుంచి chandrababu గారు అంటే విపరీతమైనటువంటి రెస్పెక్ట్ ఉంది వాళ్ళకి. మనం చూసాం గడ్కరీ గారు ఆ పోలవరం విషయంలో ఎంతగా సహకరించారో మనకి. సో సఖ్యంగా ఉంటూనే వాళ్ళతోటి మనకు నా దృష్టిలో మినిస్ట్రీస్ కంటే కూడా అవన్నీ అలంకారప్రాయమైనటువంటి పదవులే, వీళ్ళకి ఏదో నిర్ణయాత్మక శక్తి ఉండి అక్కడి నుంచి ఓ రాష్ట్రానికి చేసేస్తారనేది ఏమి ఉండదు.
ఉండాలి కాబట్టి కొన్ని మినిస్టర్ పదవులు తీసుకొని రాష్ట్రానికి ఏం తెచ్చుకోవాలి, అదేదో petro corridor, Visakha Chennai petro corridor ఇలాంటివి కొన్ని వేలాది లక్షలాది కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చేటువంటి అవకాశం ఉన్న వాటిని కన్స్ట్రక్టివ్గా తెచ్చుకుంటూ ఇదిగో మేము తెస్తున్నాం, ప్రత్యేక హోదా అనేటువంటిది టెక్నికల్గా లేదు కాబట్టి దాన్ని కాంపెన్సేట్ చేస్తూ దానికంటే ఎక్కువ మేము తీసుకొస్తున్నామని ప్రజలకి ఎక్స్ప్లెయిన్ చేయాల్సినటువంటి బాధ్యత కూడా chandrababu నాయుడు గారి మీద, గవర్నమెంట్ మీద ఉంది. ఎందుకంటే చాలా అపోహలు కల్పించడానికి ఆల్రెడీ దెబ్బతిన్నటువంటి వాళ్ళందరూ కూడా ప్రయత్నం చేస్తారు. ఏదైనా ఇప్పటికీ కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా ఎన్నడూ లేనంత బలంగా ఒక పాతిక సంవత్సరాల తర్వాత, ముప్పై సంవత్సరాల తర్వాత మళ్ళీ అంతటి బలం ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి వచ్చింది. ఇది చాలా శుభసూచకం. రాబోయే ఐదు సంవత్సరాల్లో మాత్రం ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణం వైభవోపేతంగా జరుగుతుందంటంలో నాకు ఎలాంటి అనుమానం లేదు.